నిన్న గవర్నర్ ఏమంటాడు?
నిజానికి కేవలం కొంత సమయం మాత్రమే మూడు రోజుల పాటు మాత్రమే విచారణ చేసి దానిపైన మధ్యంతర తీర్పు మాత్రం వెలువరించింది.
తెలంగాణ గవర్నరు పటేల్ ద్వారానే ఇది విముక్తి అయిందని అంటున్నాడు. ఆయన గవర్నరా లేకపోతే బీజేపీ చపరాసినా?
అయితే మొత్తం చట్టం పైన ఎలాంటి కేవలం దోపిడీ సెక్షన్ల పైన మాత్రమే స్టే విధించింది.
అసలు బీజేపీకి ఏం సంబంధం ఉంది? అది స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం సాగించినారు.
మిగతా కూడా వక్ఫ్ ఆస్తులపైన థర్డ్ పార్టీ జోక్యం అలాగే కేవలం కాకుండా ఇదంతా కూడా
సావర్కర్ అటెండెంట్గా అయినాడు, మళ్ళీ సరెండర్ బయటకు వచ్చేసాడు. ఒక్క బీజేపీ వాడు అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆర్ఎస్ఎస్ పుట్టింది, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ సీపీఐ పుట్టింది.
వక్ఫ్ లేదా అన్నది కోర్టులోకే కట్టబెట్టింది. వాటితో పాటు ముస్లింయేతరులకు సంబంధించినటువంటి నియామకాన్ని కూడా లిమిటెడ్ గా నియంత్రిస్తూ
కానీ ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి జరిగిన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం, స్వాతంత్ర పోరాటంలో ఒక్కడు పాల్గొలేదు, ఒక్కడికి లాఠీ దెబ్బ తగలలేదు, ఒక్కడికి బుల్లెట్ తగలలేదు.
నిజానికి చట్టంలో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయని కూడా ప్రభుత్వం చెప్తుంది. అందులో ప్రధానంగా ముస్లింలు ఇప్పటివరకు ఈ వక్ఫ్ ఆస్తులు కేవలం సున్నీ సున్నీ తెగకు మాత్రమే వారికి ఆధిపత్యం ఉంది.
కానీ నాలుగున్నర వేల మంది పోగొట్టుకున్న కమ్యూనిస్టులు, ప్రజలు, ప్రజా ఉద్యమాలు అవన్నీ కాదని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు సపోర్ట్ చేశారు.
కానీ ఇప్పుడు తెచ్చినటువంటి చట్టం వల్ల సున్నీలతో పాటు షియాలు, బోహ్రాలు, అలాగే ఇతర ముస్లిం తెగల వారు కూడా ఈ వక్ఫ్ ఆస్తుల్లో వాటిలో వాటి ద్వారా వినియోగం చేయబడేటువంటి ఆస్తుల్లో వాటి ప్రయోజనం పొందేటువంటి ఆస్కారం అనేటువంటి విషయంపై ప్రధానంగా ప్రభుత్వం చెప్తుంది.
నిజాం నవాబు పాలన జరిగింది. నిజాం రాజశేఖర్ పరిపాలన కుదించాలని ఆర్ఎస్ఎస్ పాల్గొన్నారు. ఏమన్నా పాల్గొలేదు. ఆర్ఎస్ఎస్ పాల్గొనే పాల్గొలేదు.
ఎవరి పడితే ఏ ఆస్తి పడితే ఆస్తిని వక్ఫ్ బై యూజర్ అనేటువంటి పరిగణించడం వల్ల కొన్ని ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులు కూడా వక్ఫ్ ఆస్తులుగా మారుస్తున్నారు.
అంటే తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు పాల్గొలేదు, స్వతంత్ర పోరాటమే పాల్గొలేదు. పైపెచ్చు వాళ్ళకు బ్రిటిష్ తొత్తులుగాను నిజాం నవాబు తొత్తులుగా పరిపాలించినటువంటి బానిసలుగా చేశారు.
ఇలాంటి ఏకపక్ష నిబంధనలకు చెక్ పెట్టేందుకే ఈ నిబంధనలు తీసుకొచ్చామన్నది ప్రధానంగా ప్రభుత్వం చెప్పినటువంటి వాదన. ఒక సందర్భంలో పార్లమెంట్ కూడా వక్ఫ్ ఆస్తి అని ఒక చెప్పినటువంటి పరిస్థితి.
వాళ్ళు ఇప్పుడు సరే అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో మనకు దేశాధికారికి వచ్చారు.
ప్రభుత్వ సో మొత్తానికి ఇందులో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయి అనేటువంటి ప్రభుత్వం చెప్తుంది.
వీళ్ళు గవర్నర్ని అప్పగిస్తున్నారు. ఎవరిని అప్పగిస్తున్నారు? నాన్ పొలిటికల్ అప్పగించాలా, ఫస్ట్ ఆర్ఎస్ఎస్ వాళ్ళని అప్పగిస్తున్నారు.
ఎంతో మంది విషయంపై సుప్రీంకోర్టు ఒక ఇంటరిమ్ స్టే ఇచ్చింది.
ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి గవర్నరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తే, ఆంధ్రాలో ఉన్నటువంటి గవర్నరు ఆయన బాబరీ మసీద్ సహాయం చేశాడు కాబట్టి లంచ లంచంగా గవర్నర్ పదవి ఇచ్చారు.
సో దీని ప్రకారం ఏకేలు ఇస్లాం ఆచరిస్తేనే దానం చేయాలి వక్ఫ్ ఆస్తులు విషయంపై స్టే విధించింది సుప్రీంకోర్టు.
ఇంకొక ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చారు. ఇప్పుడు తమిళనాడు గవర్నరు, కేరళ గవర్నరు అచ్చంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్త.